ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాల్లో 31 నుంచి 40 వరకు స్తోత్రాలు నేర్చుకుంటున్నాం. కరాంగుళీ నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాసాగ్ని నిర్దగ్ధాసుర సైనికా కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకా బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరనేత్ర అగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూపముఖ పంకజా కంఠాదహ కటిపర్యంత మధ్యకూట స్వరూపిణీ శక్తికూటైక తాపన్న కట్యదోభాగధారిణీ మూలమంత్రాత్మికా మూలకూటత్రయ కళేబరా కులామృతైక రసికా కుల సంకేత పాలిని కులాంగనా కులాంతస్థ కౌళిని కులయోగిని అకుళా సమయాంతస్థ సమయాచార తత్పరా మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢా సుధాసారాభివర్షిణి తటల్లిత సమరచి షట్చక్షోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి. ఓం శ్రీమాత్రే నమః.